పత్తి రైతులకు బాసటగా పోరుబాట చేపట్టిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు పత్తి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం తీర్చాలని డిమాండ్ చేస్తూ ఈరోజు పెద్దమందరి మండలం బిలటూర్ ఎస్ఎస్వి కాటన్ మిల్లు దగ్గర పత్తి రైతులు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల పత్తి పంట సాగు చేసిన రైతులు తీవ్రంగా నష్టపోయి రోడ్లు ఎక్కుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు జిల్లా వ్యాప్తంగా యాభై లక్షల ఎకరాలలో పత్తి సాగు చేశారని అకస్మాత్తుగా సిసిఐ కేంద్రాలు జిన్నింగ్ మిల్లులు కొనుగోలు నిలిపివేయడంతో రైతులు పడిగాపులు కాస్తున్నారని దుయ్యబట్టారు బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు చెరక ఎనిమిది మంది ఎంపీలు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి ప్రయోజనం లేకపోయిందని రైతులు మద్దతు ధరలేక యూరియా దొరకక బోనస్ లేక రుణమాఫీ కాక కరెంట్ కోతలతో హరిగోస పడుతుంటే పట్టించుకోకుండా రాజకీయ ప్రయోజనాలకు రైతులను నిర్లక్ష్యం చేస్తున్నారని నిరంజన్ రెడ్డి మండిపడ్డారు ఆంధ్ర కర్ణాటక రాష్ట్రంలో పన్నెండు క్వింటాలు కొనుగోలు చేస్తుంటే కాపస్ యాప్ ద్వారా తెలంగాణలో ఏడు క్వింటాలు కొనడం ఏమిటని ప్రశ్నించారు సిసిఐ కేంద్రాలు జిన్నింగ్ మిల్లుల మధ్య సమన్వయం చేసి పత్తి కొనుగోలు ప్రారంభించాలని నిరంజన్ రెడ్డి డిమాండ్ చేశారు కేసీఆర్ హయాంలో మద్దతు ధరతో రైతులు మహారాజులాగా బ్రతికితే కాంగ్రెస్ పార్టీ హయాంలో రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని నిరంజన్ రెడ్డి దుయ్యబట్టారు వెంటనే జిల్లా వ్యాప్తంగా పత్తికి మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేయాలని నిరంజన్ రెడ్డి డిమాండ్ చేశారు ఇప్పుడు ఒకటి జిన్నర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ రెండు ఫార్మర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఫార్మర్స్ ఏమో ఏడు గట్టాలనే దిక్కుల నిబంధనలు తీసేయాలి తర్వాత మూడు సార్లు స్లాట్ తీసేయాలి ఇవన్నీ ఫార్మర్స్ పెట్టుకున్నారు అదే వెంటనే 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 పత్తి పంట కొనలేని చాతగాని ప్రభుత్వం వెంటనే పత్తి పంట కొనలేని చాతగాని ప్రభుత్వం వెంటనే పత్తి రైతులకు వెంటనే అదే అదే నేను వచ్చినప్పుడు అదే చెప్తున్నా మా మిత్రులు చాలా సార్లు రజంల కొద్ది సార్లు నన్ను రిక్వెస్ట్ చేసినా రాలేకపోయినా కానీ వాళ్ళు వచ్చినాను ఈ రకంగా వచ్చినానని కాలేదు వీలు కాలేదు పట్టించండి మరి ఏంటి ఇప్పుడు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పత్తి రైతుల యొక్క ఆందోళన ప్రారంభమైంది ఇదివరకే జిన్నింగ్ మిల్లుల దగ్గర కొనుగోలు కేంద్రాల వద్ద బారులు తీరి బండ్లన్నీ కూడా హోల్డ్ అయి ఉన్నాయి ఆగి ఉన్నాయి కొనుగోలు కేంద్రాలన్నీ కూడా సిసిఐ కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఉన్న వాళ్ళు జిన్నర్ అంతా కూడా బంద్ చేసి పెట్టుకున్నారు ఇంకోవైపేమో కేంద్ర ప్రభుత్వం సిసిఐ పెట్టినటువంటి నిబంధనల మేరకు తల తోకలేటువంటి నిబంధనలు పెట్టడం జరిగింది రైతు ఒక ఎకరాకు ఏడు క్వింటాల కంటే మించి సీసీఐ కొనుగోలు చేయదు అని పెట్టింది దాని అర్థమైంది రైతులు ఎక్కువ బండియకూడదా లేకుంటే పంట పండించడం నేరమ్మా నేరమా ఎక్కువ పండిస్తే అభినందించాలి ఇంకా దేశ ఉత్పత్తి పెరిగినందుకు దేశ సౌభాగ్యం అని చెప్పి సంబరపడాల్సింది పోయి పదిహేను పదహారు ఇరవై ఇరవై రెండు క్వింటాల్ వస్తుంది బాగా బండిచ్చేటువంటి రైతులకు ఈ దిక్కుమాల నిబంధన పెట్టి ఏడు నిబ ఏడు క్వింటాల్ వరకే మేము కొంటాం నీకు ఎన్నిక రాలను అంటే అదనపత్తే ఎక్కడ ఎక్కడ పోాలి వాళ్ళు అంటే మళ్ళీ దళారుల తయారీ పోవాలి అంటే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పని ఏందన్నట్లు కొనుగోలు కేంద్రాలు పేరుకే పెడుతున్నాం మేము కొంత కొంటాం మిగతా కొన్నాం అనేక కురీలు పెట్టి ఏదో రకంగా మళ్ళీ ప్రైవేట్ మార్కెట్కే దళారుల వద్దకే రైతాంగాన్ని పంపించే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పడమే ఇది దుర్మార్గం దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించద్దు వాళ్ళకు స్పృహ లేదు పంట వచ్చే లోపల సిసిఐతో చర్చించాల్సిన అంశాలు ఏంది జిన్నర్స్ కు సిసిఐకి మధ్య కుదరాల్సినటువంటి ఒప్పందం ఏంది అవన్నీ జరుగుతున్నాయా లేదా సకాలంలో జరుగుతున్నాయా లేదా వరి పత్తి ఏరే వరకు మార్కెట్కు వచ్చే వరకు అంత సన్నద్దంగా ఉందా లేదా దీని మీద వ్యవసాయ శాఖ కసరత్తు చేయాలి ముఖ్యమంత్రి స్థాయి నుంచి పట్టించుకోవాలి అందరూ ఆ చలనమే లేదు ప్రభుత్వంలో దాని ఫలితమే ఇలా రైతులంతా కూడా రోడ్ ఎక్కినార్ జిన్నింగ్ మిల్స్ అన్ని కూడా స్ట్రైక్ చేస్తున్నాయి ఏడు ఏడు క్వింటల్ల నిబంధన అనేటువంటి దిగుమాల నిబంధన దానికి తోడు కేంద్ర ప్రభుత్వం ఇంపోర్ట్ డ్యూటీ దిగుమతి సుంకం ఏ అయితే పత్తి మీద ఉందో దేశీయంగా ఉండేటువంటి వస్త్ర పరిశ్రమలు కానీ టెక్స్టైల్ మిల్స్ కానీ వీళ్ళందరూ కూడా అయితే ముడి సరుకును విదేశాల నుంచి పత్తి అధికంగా పండించేటువంటి దేశాలు బ్రెజిల్ కానీ ఆస్ట్రేలియా కానీ అమెరికా కానీ చైనా కానీ అక్కడ పండేటువంటి పత్తిని తక్కువ ధర కొనుక్కోవడానికి వెసులుబాటు వస్తుంది కారణం ఏంటి ఇంపోర్ట్ డ్యూటీ పదకొండు పర్సెంట్ ఉన్న ఇంపోర్ట్ డ్యూటీని కేంద్ర ప్రభుత్వం తీసేసింది ఈ ఇంపోర్ట్ డ్యూటీ తీసేయడం మూలంగా అంటే పదకొండు శాతం ఇంపోర్ట్ డ్యూటీకి ఎంత అమౌంట్ అవుతుందో ఆ అంత అమౌంట్ రైతులను ఆదుకోనికే మీరు పెడితే సరిపోతుంది కదా ఇక్కడ ఉండే వ్యవసాయం బాగుపడుతుంది కదా లక్షల కోట్లు కార్పొరేట్ల యొక్క బ్యాంకు రుణాలను మాఫీ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి మనసు వస్తుంది రైతాంగానికి వాళ్ళు వాళ్ళేం పిచ్చమడుతలేరు మీకేం అదనపు సబ్సిడీ ఇమ్మంటలేరు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఎంఎస్పి కనీసం మద్దతు ధరకు మా పంటను కొనమంటున్నారు అంతే రైతులు చెప్పేది మీరు కూడా అదే పేడుస్తున్నారు కదా ఎంఎస్పికి మేము కొంటాం మేము ముందుంటాం కొంటాం ఎంఎస్పికి అని మరి ఎంఎస్సీ ప్రకటిస్తే కొనకపోతే లాభం ఏంది ఇంపోర్ట్ డ్యూటీ మీరు తీసేసినాక రైతాంగం యొక్క పత్తి ఎవరు కొనాలి మరి ఇప్పుడు సిసిఐ నిబంధనల మేరకు రాష్ట్రంలో సుమారు యాభై లక్షల ఎకరాల్లో పత్తి ఉంది ఇప్పుడు ఈ యాభై లక్షల ఎకరాల పత్తి దిగుబడి సగటున పన్నెండు పదమూడు క్వింటాలు కూడా వేసుకోవచ్చు కనీసం తక్కువ తక్కువ పది క్వింటాలన్నా వేసుకోవచ్చు ఎంత వస్తుంది అప్పుడు ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు వస్తుంది మరి అది కొనేటందుకు సిసిఐ సన్నద్ధంగా ఉందా లేదు అంటే అడ్డగోలు కొరీలు పెట్టి తక్కువ పరిమాణంలో పత్తిని కొని కొన్నట్లు చేసి కొన్న అనిపించుకొని రైతుల్ని ప్రైవేట్ మార్కెట్ వైపు పంపడమే వీళ్ళ లక్ష్యం దీన్ని ప్రశ్నించడానికి చిత్తశుద్ధి లేదు అవగాహన లేదు ఆ సోగి లేదు రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి కానీ మంత్రులకు కానీ అసలు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతులు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వివిధ కారణాల చేత లక్షల సంఖ్యలో రోడ్ల మీదకి ఎందుకు వస్తున్నారు ఒకనాడైనా ఆత్మవిమర్శ చేసుకున్నారా గుడ్డిగా సమర్థించుకొని విపక్షాల మీద ఎదుర్దాడి చేసి తిట్ల దండకాన్ని అందుకునే బదులు యూరియా అందక లక్షలాది మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు రోడ్లు ఎక్కినారు ఎందుకు లైన్లలో నిలబడ్డారు సిగ్గనిపించాలి కదా మీకు బోనస్ రాలేదని రుణమాఫీ మొత్తం జరగలేదని రైతు బంధు రాలేదని పండించినటువంటి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకపోతే మిల్లర్ల యొక్క దోపిడీ నుంచి సర్కారు మమ్మల్ని కాపాడతలేదని ఎన్ని రకాలుగా నీళ్ళు అందలేదని పంట కొంటలేరని వరికు పళ్ళంటు పెట్టినారు కదా పత్తి రాసుల్ని కూడా అంటు కదా మొన్ని మధ్యలో ఇన్ని లక్షల మంది రైతులు మీ సక్కదనమైనటువంటి ప్రజాపాలన సక్కగానే ఉంటే ఈ రైతులందరూ బలిసి రోడ్ల మీదకి వచ్చినట్ల మీ లెక్కన ఇన్ని లక్షల మంది రైతులు ఆందోళన ఎందుకు ఎందుకున్నారు ఈ రెండేళ్ల నుంచి అసలు ఈ సర్కారు వచ్చినాక రైతులు ఎప్పుడైనా ప్రశాంతంగా ఉన్నారా పంట పండియానికి ఒక కష్టం పండించిన పంటను అమ్ముకోనికే ఇంకో కష్టం మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేరక ఒక కష్టపడితే మీరు చెప్పేటువంటి మాయ మాటలతోనూ మోసపోయి ఇంకో కష్టం కాబట్టి ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా పత్తి విషయంలో రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దోషులే రైతుల పట్ల వాళ్ళ వైఖరి మారాలి దాన్ని నిరసించడానికే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరుబాట పట్టడం జరిగింది పత్తి కొనుగోలు కేంద్రాల వద్దకు రావడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించాలి స్పందించాలి ముందుకు రావాలి పరిష్కారం చేసుకోవాలి రైతులను ఇంకా ఎదురుచూ పెట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు రాష్ట్రం నుంచి పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహించేటువంటి ఎనిమిది ఎనిమిది మంది ఉన్నారు కాంగ్రెస్కి ఎనిమిది బీజేపీకి ఎనిమిది ఎనిమిదిలో బీజేపీ వాళ్ళు ఇద్దరు కేంద్ర మంత్రులే వాళ్ళకి పత్తి తెలవదు సుత్తి తెలవదు పత్తి ఎట్లా మనతో తెలియదు పని పనిచేస్తో తెలవదు మాటలు మాట్లాడతారు తెల్లారితే పొద్దు ముక్తే మతము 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 తప్ప ఇంకోటి లేదు ఈ రైతులు వీళ్ళు వీళ్ళ శ్రమ ఓ మతం కాదా వీళ్ళ జీవనం ఓ మతం కాదా వీళ్ళని పట్టించుకోరా కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారంటే ఒకరికి నూరు దేవడానికి చేత కాదు కేంద్రంలో పోయి ఈ రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరడం కోసం ఏం చేయాలనో ఒకనాడు వాళ్ళు శ్రద్ధ చూపారు మీ దృష్టి కేవలం రాజకీయ దృష్టి కేవలం పదవుల దృష్టి తప్ప ఈ రాష్ట్ర రైతాంగ ప్రజలు ప్రజల యొక్క సంక్షేమం అనేది కానే కాదనేది అర్థమవుతా ఉంది జయ తెలంగాణ